రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంటలో మధ్యన భోజన కార్మికులు ఆందోళన బాట పట్టారు ఎంబీడీఓ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు అల్పాహారంలో జావా మధ్యాహ్న భోజనంలో కోడిగుడ్డును అందించలేదని స్పష్టం చేశారు అధికారులు ప్రధానోపాధ్యాయులు విద్యార్థులకు కోడిగుడ్డు అందించాలని ఒత్తిడి తెస్తున్నారని కానీ మాకిచ్చే డబ్బులతో కోడిగుడ్డును అందివ్వడం వీలు కాదన్నారు ప్రభుత్వం ఒక్కో కోడిగుడ్డుకు ఐదు రూపాయలు మాత్రమే చెల్లిస్తుందని మార్కెట్లో కోడిగుడ్డు ధర ముప్పై రూపాయలు యాభై పైసలు పలుకుతుందన్నారు ఒక్కో కోడిగుడ్డుపై రూపాయిన్నర భారం పడుతుందని కోడిగుడ్లను అందించాలని కోరారు అప్పటి వరకు విద్యార్థులకు కోడిగుడ్డును అందించలేమంటున్నారు ఇప్పటికే ఐదు నెలల జీతాలు పెండింగ్లో ఉన్నాయని జీతాలు కూడా సరిగ్గా ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు అంతేకాకుండా కోడి గుడ్ల డబ్బులు పిల్లలకు వంట చేసిన డబ్బులు రావాలన్నారు ఎన్నికల వేళ మధ్యాహ్న భోజన కార్మికులకు పదివేల రూపాయల వేతనం అందిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి అమలు చేయలేదన్నారు చివరకు తమకు కిరాణా షాప్ వారు సైతం ముద్దరిచ్చేందుకు వెనుకాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు వెంటనే పెండింగ్ బిల్లులు చెల్లించాలని లేనిచో ఈ నెల ఇరవై నుంచి సమ్మె బాట పట్టక తప్పదని హెచ్చరించారు మధ్యాహ్న భోజన కార్మికుల ఇప్పుడు ఐదు నెలలస్తుంది బిల్లులు రాలేదు పెండింగ్ లో ఉన్నాయి ఇవాళ అధికారులు కోడిగుడ్లు పెట్టాలని చెప్పి హెచ్ఎంలు ప్రధాన ఉపాధ్యాయులు ఒత్తిడి చేస్తా ఉన్నారు కార్మికులను కోడిగుడ్లు పెట్టాలంటే ప్రభుత్వం ఐదు రూపాయలు చెల్లిస్తా ఉన్నది బయట మార్కెట్లో ఆరున్నర ఉన్నది మేము కోడిగుడ్లు పెట్టాలంటే మేము పెట్టలేని పరిస్థితి ఉంది అది గవర్నమెంటే పంపించాలి గవర్నమెంట్ పంపించేంత వరకు మేము కోడిగుడ్లు పెట్టలేమని చెప్పి ఈ ఎంఈఓలకు హెచ్ఎంలకు అందరికీ లెటర్ ఇవ్వాలని చెప్పి ఈరోజు ఇలా ఇల్లంతకుంట మండల ఎంఈఓ ఆఫీస్ ముందట ఆ మీటింగ్ పెట్టుకోవడం జరుగుతూ ఉన్నది ఇలా ఆరు నెలల నుండి బకాయిలు చెల్లించకుండా ఇలా కిరాణా షాపు వాళ్ళు ఉద్ధరం వేయలేని పరిస్థితి ఉన్నది మధ్యాహ్నం భోజన కార్మికులకు పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు ఐదు నెలల జీతాలు రావాలి కోడిగుడ్ల పైసలు రావాలి వంట చేసిన పిల్లలకు వంట చేసిన పైసలు రావాలి ఇలా పిల్లలకు వంట చేసి పెట్టాలంటే అప్పులు తీసుకట్టి పెట్టి పెట్టి ఆస్ ఖర్చి ఇలా దుకాణం వాళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు ఉద్దేర ఖచ్చితంగా మాకు ఈ ప్రభుత్వం వెంటనే మా బిల్లులు చెల్లించాలి ఇలా మధ్యాహ్నం పోయిన కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం చాలా కూడికా అనుకున్నాం ఎన్ని బట్టి ఐదు మొత్తం ఢిల్లీకి వేను మీటింగులు పెట్టుకున్నాం పట్టణం వేయను ఇంతవరదాకా ఎక్కిత్తం ఎక్కిత్తం అన్నారు కోడిగుడ్ల పైసలు లేవు జీతాలు లేవు ఏం లేవు ఇప్పుడు ఈ కాడికి వెళ్ళి లక్ష్మణి తెచ్చిన కాడికి వెళ్ళి ఇప్పుడు పెంటింగ్లో పడుతున్నాయి పదివేలు మూడు వేలు ఎక్కిస్తాం అనేది ఒక రెండు నెలలు ఏమో జీతం పెంచారు పెంచి మళ్ళా డింపించండి చేసేరు మాకు మంచిగా పంపిస్తనేమో మేము చెప్తాం లేకుంటే చాలా గుడ్లే మేము పెట్టేది ఇప్పుడు కోడిగుడ్లు కోడిగుడ్లు పెడతాం దావా చెప్తాం కానీ అవి అయితే పెట్టాం మాకు వేరెక్క